నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Telangana రాజకీయాలు ఇటు ఆంధ్ర రాజకీయాలు ఆజిటిస్గా కనిపిస్తున్నాయి నాకైతే. అసలు ఈ విషయంలో అటు జగన్మోహన్ రెడ్డి ఇటు కేటీఆర్ ఇద్దరిది ఒకే దృక్పథంగా కనిపిస్తుంది. పూర్తి స్థాయి సమాచారాన్ని మనతో పాటు షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు ఓడిపోవడం జరిగింది. ఆజిటిస్ అంటే ప్యారలల్ లైఫ్ ఎట్లంటారో, ఇటు సైడ్ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు గెలిచడము, ఇటు సైడు కేసీఆర్ అండ్ అది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వాళ్ళు ఎనభై పైచిలుకు ఎమ్మెల్యే సీట్లు గెలిచి సీఎం హోదాలో ఉన్నారు ఒకనొక కాలంలో. నెక్స్ట్ ముప్పై ఏళ్ళు లేదా ఇరవై ఐదేళ్ళు కనీసం సీఎం హోదాలో ఉంటారు, మా కుటుంబ సభ్యులే ఉంటారు అన్నట్టు ఇద్దరు దృక్పథం అదే విధంగా ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఏ విధంగా ఉండదో మనం చూస్తున్నాం. అంటే frustration, the level of frustration. Madhusudan Reddy అంటాడు, అంటే పోలీసు వారిని పేర్లు ఎత్తి, ఇలాంటి సుబ్రాయుడు అంటాడు, పోలీసు వారిని అనడము లేదా రెడ్ బుక్ అంటే వేరే బుక్ రాసుకుని అంటాడు. జగన్మోహన్ రెడ్డి పోకడ ఈ విధంగా ఉన్నది. అయితే బీఆర్ఎస్ నేత అయినటువంటి కేటీఆర్ గారు ఆయన విపరీతమైన ఫ్రస్ట్రేషన్లో ఉండేట్టు మనకైతే కనిపిస్తుంది. తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, సీఎం హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి నేను మాట్లాడడానికి కూడా బాగలేనటువంటి పదజాలం వాడినాడండి. అసలు ఆయనకి ఎంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు, అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది, అసలు బీఆర్ఎస్కు భవిష్యత్తు ఉంటుందా తెలంగాణలో?
ఖచ్చితంగా అండి. ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు, మరొక వైపు కేటీఆర్ గారి యొక్క మాట్లాడినటువంటి వ్యాఖ్యలు. మరి ఫస్ట్ మనము కేటీఆర్ గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యల గురించి మాట్లాడుకున్నట్లయితే, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రభుత్వము కేసు పెట్టి విచారణ జరుపుతూ ఉంది కాబట్టి ఎట్లాగో నిజ నిజాలు తెలుస్తాయి. సో ఇప్పుడు కేటీఆర్ గారు ఏం మాట్లాడారు? రేవంత్ ఒక చిల్లరగాడు, ఆయన గురువు జేజమ్మనే రాష్ట్రం నుంచి పంపించేశాడు, ఈడెంత అన్నట్టు మాట్లాడాడు.
అంటే చంద్రబాబు గారి గురించి ప్రత్యేకంగా okay okay okay
ఇంకా రాష్ట్రం విడిపించారంటే ఎవరు? నథింగ్ but Chandrababu Naidu గారిని, nothing but యువతల రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి గురువు అన్నారు. ఇక్కడ నేను ఒక కథ ఒక కథ రూపంలో చెప్దామండి. ఎందుకంటే కేసీఆర్ గారు కేటీఆర్ గారు పిట్టకథలు ఎక్కువ చెప్తారు కాబట్టి జనాలకి.
okay అండి ఓకే
గతంలో కేసీఆర్ గారు ఒక కథ చెప్పారండి. వెనకడికి ఒకడు చనిపోయాడంట ఊర్లో పాము గరిచి. సరే, ఒక ఆయన వచ్చి పాము గరిచి చనిపోయిందంటే ఏడ గరిచిందని చెప్పి ఆ చనిపోయిన ఆయన దగ్గరికి పోయి అక్కడ పక్కనుండే కుటుంబ సభ్యులను అడిగాడంట. అడిగితే కనుబొమ్మ మీద పాము గరిచింది అని అవతల సమాధానం ఇచ్చారంట ఈ అడిగిన ఆయనకి. చెప్తే ఊరిని ఇంకోరంత కిందన గరిచింటే కన్నే పోయేది అని చెప్పి అన్నాడంట.
ఓకే
ఇట్లా పెట్టకథలు చెప్పి తొమ్మిదేళ్ళు పరిపాలన చేశారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు.
ఓకే
మరి ఇప్పుడు మనం ఆయనకి పిట్టకథల రూపంలో చెప్పాలి కాబట్టి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మరి ఆయన చాలా దురుసు వ్యాఖ్యలు చేశారు.
ఎవరు? ఆయన తనయుడు కేటీఆర్ గారు.
ఓకే.
మరి ఆయన కూడా ఒక పిట్టకథ. అయితే ఇది కేటీఆర్ గారికి BRS పార్టీకి ఈ కథకి సంబంధం లేదు, మరొకసారి చెప్తున్నా. వాళ్ళు పిట్టకథలు చెప్పారు కాబట్టి మనము కూడా పిట్టకథల రూపంలోనే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం, వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మరి పూర్వకాలంలో గడియారాలు ఉండేటువంటి, గడియారాలు చాలా పెద్దగా ఉండేటివి. రాజులు ఇట్లా బంగ్లాల్లో పెద్ద గడియారాలు ఇట్లా కత్తి పెట్టేవాళ్ళండి. ఒక వర అంటే ముళ్ళులే ఒక కత్తిలాగా ఉండేదన్నమాట, కత్తిలాగా.
ఓకే.
మరి ఓయమ్మ ఈ కత్తి ఉంది రా, మన దొర ఇంట్లో ఒక గడియారం ఉంది, ఆ గడియారంలో ఒక వర ఉంది, ఆ వరకు పది మందిని నరికేంత పదును ఉంది అని ఒక పుకారు ఆ ఊరిలో కానీ ఆ రాష్ట్రంలో కానీ ఆ మండలంలో కానీ ఆ జిల్లాలో కానీ ఉంది అని చెప్తానా.
ఓకే.
సో ఇప్పుడు ఈ దొర కత్తి తీస్తాడేమో, చంపుతాడేమో, అసలు ఆ కత్తి తీస్తే ఏమవుతుందో అని జనాల్లో ఒక భయం ఉండేది. భయము అంటే నథింగ్ బట్ జనాలు, నథింగ్ బట్ ఎవరు? కార్యకర్తలు, నాయకులు, అది ఇది ఇంక మిగతా వాళ్ళంతా.
ఓకే.
ఈ పుకారు ఉండేది జనాల్లో. సరే మరి రాను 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 ఆ దొర ముసలివాడైపోయాడు, శరీరంలో రొంత సచ్చుబడిపోయింది, శరీరము సహకరించట్లే. మరి ఇప్పుడు దొర కొడుకున్నాడు, మరి ఏదో ఒక రోజు ఆ కత్తి తీయకపోడా, ఆ పదునేందో దాని కొస ఏందో చూపకపోడా మనకు అని చెప్పేసి ఆ జనాలు నమ్మకం పెట్టుకొని ఉండారు. భయంతో ఉన్న నమ్మకం ఉంది, భక్తితో ఉన్న నమ్మకము ఉంది, పుకారుతో ఉన్న నమ్మకము ఉంది. మొత్తానికి ఏదో ఒక నమ్మకం అయితే ఉంది. దొర ముసలివాడైపోయాడు, దొర కొడుకు తీస్తాడు, కత్తి తీస్తాడని చెప్పేసి అని జనం వాళ్ళంతా అనుకుంటున్నారు. రానగ రాంగ పోగా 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 రానే సమయం వచ్చింది. ఆ కత్తి తీయాల్సిన, ఆ వర తీయాల్సిన సమయం వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తలు అంటే జనాలు, జనాలు నథింగ్ బట్ ఎవరు?
ఓకే.
ఆ కార్యకర్తలు కానీ నాయకులు కానీ నమ్ముకున్నటువంటి నమ్మకం ఉంటానులే, ఈయన పెద్ద తీస్తే ఎంతమందిని వేస్తాడు, తీస్తే ఎంతమందిని వేస్తాడు అని.
అవును.
సో అదే తరహాలో ఆ సమయం వచ్చింది ఆ కత్తి తీయడానికి. కత్తి తీసిన అంటే ఇంక అప్పుడు కార్యకర్తలు, నాయకులు, జనాలంతా గుమిగూడినారు. బా దొరంగా ముసలివాడు అయిపోయినాడు, సరే దొర కొడుకైనా తీసి దాని పదునేందో దాని కొస ఏంది అంత ఉందనేది చూపిస్తాడని చెప్పేసి గుమిగూడినారు. గుమి కొడితే ఆ తీసే ముందరకు తీస్తే మామూలుగా దొరగారి చిన్నప్పుడు ఆడుకుంటానులే గూటి బిళ్ళలు, గూటి బిళ్ళలాట, గోళీలాట, గూటి బిళ్ళలు ఉంటాయి కదా, ఆ బిళ్ళలు ఉన్నాయంట.
ఓకే.
సరే ఏందబ్బా ఇంకా ఎతికితే వర్ర వస్తుంది కదా, కత్తి వస్తుంది కదా, దొర కొడుకు తీసినాడు అని చెప్పేసి జనాలంతా ఇంకా ఆతృతగా చూస్తున్నారంట. చూస్తే తీరా వంచి చూసినారంట గడియారం రొంత. వంచితే దాంట్లో ఉండే గూటి బిళ్ళలన్నీ సౌండ్ చేసుకుంటా లోడ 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 ఆ సౌండ్ వస్తుంది కదా గూటి బిళ్ళలు, సౌండ్ చేసుకుంటూ మొత్తం ఇంటి నిండా పోయినాయంట దొర్లుకుంటా బయటికి,
జారుపడినాయా? సందడి చేసాయి మొత్తం మీద.
అందడి చేసినాయి గూటి పిల్లలు. ఇప్పుడు ఇది చూసుకున్నటువంటి జనాలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ నమ్మకంతో ఉంటారు కదా, వీళ్ళంతా ఏంటంటే ఈ దొరను దొర కొడుకును తిట్టుకుంటా పోతున్నారంట దారి పట్టుకొని. ఏంది బా కత్తికి కొస ఉంది, పదును ఉంది, పది మంది నరికేంత పదునుందని పుకారుండే, నమ్మకం ఉండే, ఏంది లేదు అంత లొట్టపిట్టే అని చెప్పేసి ఆ నాయకులు కార్యకర్తలు ఆ జనాలు. ఇప్పుడు మీరు చెప్పండి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కానీ ఎంటైర్ భారతదేశ రాజకీయాలలో కానీ వారసుడు వస్తాడు, దొర తర్వాత దొర కొడుకున్నాడు, వాడున్నాడు, వీడున్నాడని చెప్పేసి నాయకులని కార్యకర్తలని సభ్య సమాజాన్ని జనాలని మభ్యపెట్టి రాజ్యాన్ని ఏలుతున్నారు అనేది ఒక రాష్ట్ర రాజకీయాలలో మనకు స్పష్టంగా అర్థమైంది.
అవునండి.
ఇప్పుడు ఆ నాయకుడు కత్తి తీసి పది మందిని నరికేవాడా లేకపోతే గూటి పిల్లల్లాగా సౌండ్ చేసుకుంటే దొర్లాడకుండా పోయేటివే అనేది ప్రజలు అర్థం చేసుకున్నారు. దీనికి కేటీఆర్ గారికి మరొక్కసారి సంబంధం లేదు అని క్లియర్గా చెప్తున్నా. ఈ కథకి కేటీఆర్ గారికి సంబంధమే లేదు అని చెప్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉందండి, డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందరకు వచ్చి తొడగొట్టిందంట.
చికెన్ షాప్ ముందుకు వచ్చి. ఓకే.
మీరు బతికిండేదే ఏ పార్టీలో బతికినారు, మీరు ప్యాంటు షర్ట్ వేసుకునేది ఏ పార్టీలో వేసుకున్నారు, మీరు పన్నెండు వందల మంది శవాల మీద పార్టీని ఏర్పాటు చేసుకొని నీళ్లు నిధులు నియామకాలని చెప్పేసి ఫ్రంట్ టైటిల్ పెట్టేసి తొమ్మిదేళ్ల పరిపాలనలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, మేడిగడ్డ మేడిపండై సందిళ్ళ సంకనాకేకపోయారా అని చెప్పేసి కేసీఆర్ గారిని ఉద్దేశించి కేటీఆర్ గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ సందిళ్ళకు పోయి సంకనాకే గురించి మేడిగడ్డ మేడిబండి అయిన దాని గురించి మాట్లాడాలి తప్ప పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఎందుకు సార్ కేటీఆర్ గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
మొత్తం ఏంటంటే ఇప్పుడు ఆయన అయితే రాజకీయంగా వాడివేడిగా మాట్లాడుతున్నాడు. అసలు ఆయన ఫార్ములా వన్ రేసు దానికి సంబంధించిన ఏదైతే స్కామ్ ఉందో, లేదా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కేసీఆర్తో పాటు హరీష్ రావు గారు కూడా దాంట్లో ఇరుక్కున్నట్టు మనకైతే అర్థమవుతుంది. వీళ్ళిద్దరి పైన విచారణ జరుగుతూ ఉన్నది ఈ దశలో. వాళ్ళు అరెస్ట్ అవుతారనే భయంతో రేవంత్ రెడ్డి గారి పైన అనవసరంగా అంటే రాజకీయంగా మాట్లాడుతున్నారా, లేక ఇక్కడ ప్రధానంగా మెయిన్ ఒకటే అండి క్వశ్చన్, చంద్రబాబు గారి పేరు ప్రత్యేకంగా అంటే ఆయన మీరు అనేక మార్లు చెప్పారు కాక మన తెలంగాణ రాష్ట్రాన్ని వదిలేసి ఆంధ్రప్రదేశ్కి పోయి రాజకీయం అనేది ఇక్కడ లేకుండా కార్యకర్తల నుంచి ఎనలేని ఇబ్బంది, అంటే ఇక్కడ పోటీ చేయాలా పోటీ చేయాలని చెప్పి కార్యకర్తల నుంచి ఒత్తిడి ఉన్నా కూడా చంద్రబాబు గారు దాన్ని పట్టించుకోకుండా నామకే వస్తే వెయిట్ చేస్తున్నాడు వెయిట్ చేస్తున్నాడు అని మనం చూస్తున్నాం. అసలు ఇక్కడ లేనటువంటి చంద్రబాబు గారిని ఆయన ప్రస్తావన సారికి ఎందుకు తీసుకొస్తున్నారు ఇక్కడ?
ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలలో చంద్రబాబు గారి నామస్మరణ లేకోకుండా Chandrababu Naidu versus Nedurumalli Janardhan Reddy, Chandrababu Naidu versus Rosaiah, Chandrababu Naidu versus కా కిరణ్ కుమార్ రెడ్డి, అంతకుముందు ఇంకో ఆయన ఉండేవాడు చెన్నారెడ్డి అని చెప్పి, మరి Chandrababu Naidu versus Samreddy, Chandrababu Naidu versus YS Rajasekhara Reddy గారు, చంద్రబాబు నాయుడు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు వర్సెస్ తప్ప ఇటు సైడ్ గన్ షాట్కి ఒకడే, ఇటు సైడు ఎంతమంది మారినారనేది ప్రత్యర్థులు చూసుకోండి.
కిరణ్ కుమార్ రెడ్డి. అవును. ఓకే.
సో చంద్రబాబు నాయుడు గారి నామస్మరణ గత తెలంగాణ అంటే తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏందనేది కేసీఆర్ గారికి బాగా తెలుసు, రేవంత్ రెడ్డి గారికి బాగా తెలుసు. తెలుసు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు జస్ట్ జైల్లో నాకు నవ్వు వచ్చింది అని చెప్పేసి ఒక ట్వీట్ పెట్టాడు. ఆ నవ్వు మామూలుగా ఒక డైలాగ్ ఉంది రామారావు గారిది, దు దుర్యోధనుడు వెళితే మయసభకు వెళితే నవ్వుతారు, పరిచారిక నన్ను చూసి నవ్విందే పక్కున అని చెప్పేసి. అట్లా పక్కున నవ్విన నవ్విన నవ్వు నాలుగు విధాలుగా చేటు అంటే ఈరోజు అది స్పష్టంగా కనపడతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. నవ్వు నాలుగు విధాలుగా చేటు ఎలా ఉంటుంది అనేది ఈరోజు ఒకతను చూపించాడు రియల్ టైంలో అంటున్నా నేను.
ఓకే.
ఎంటైర్ అతను నవ్వినటువంటి నవ్వు అతనిని నమ్ముకున్నటువంటి కార్యకర్తలని, అతన్ని నమ్ముకుంటున్నటువంటి నాయకులని, వారి విజన్ని మొత్తం పాతబెట్టింది. ఇది తెలుసుకోనంత వరకు ఈ వాపును చూసుకొని బొలు పడుకుంటే, బొలుపును చూసి వాపు అనుకుంటే అది మీకే నష్టము. కాబట్టి మీరు తొడగొట్టాల్సినది కొట్టాల్సిన దగ్గర కొట్టండి. ఇవన్నీ ఉడత ఊపుళ్ళు, తాటాకు సప్పుళ్ళు. నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర, ఏడు పదుల వయస్సు దాటిన వ్యక్తి దగ్గర వద్దు. కాస్తో కూస్తో కేసీఆర్ గారికి ఒక section of people vote bank ఉంది, అది కూడా పోగొట్టుకోమాకండి, దయచేసి గెలకద్దండి అని చెప్పి మరొకసారి చెప్తా ఉన్నాను.
మొత్తం మీద దేశ్కి నేత కేసీఆర్కు ఉన్నంత విజను ఆయన కొడుకు కేటీఆర్కి లేదు. తండ్రిని రాజకీయంగా సమాధి చేయడానికే కేటీఆర్ గారు పూనుకున్నాడని చెప్పి షణ్ముఖ్ గారు అయితే మొత్తం చెప్తున్నారు. ధన్యవాదాలండి.
నమస్తే.